హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏ మీ Vintha Devi channel. Please అండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు నేను చూపించబోయేది ఆర్గానిక్ అరటిపళ్ళు అండి. చాలా హెల్త్కి మంచిది. మనం బయట కొనే అరటిపళ్ళన్నీ ఎక్కువగా ఇవి ఉంటాయి కదండి, కెమికల్స్ వేసి వాళ్ళు పండించడం అవి చేస్తుంటారు. అలా కాకుండా మనం పచ్చి అరటిపళ్ళు అయినా కొనుక్కోవచ్చు, లేదంటే మన చెట్లకి ఇంట్లో కాస్తాయి కదండి, ఆ ఇంట్లో కాసిన పచ్చి అరటి పళ్ళను తీసుకొచ్చి మనం మాగే పండబెట్టాలంటే వాటిని కోసినాక డబ్బాలో పెట్టేసి మూత పెట్టండి. ఆ మూత పెట్టేటప్పుడు ఇదిగోండి చిన్న ఉల్లిపాయ ఒకటి కనుక వేసారంటే టూ డేస్ కల్లా ఇలా పండిపోతాయి. అసలు ఈ చిట్కా ఎంత బాగా పనిచేసిందోనండి. ఉల్లిపాయ వేసేస్తే బాగా పండిపోయినాయి. ఇవి కూడా మా చెట్లు అయ్యాను. మనం అదే బయట కొన్నాం అనుకోండి, అవి వాళ్ళు అది వేస్తారు కదా కెమికల్స్, మందులు అవి వేసి పండిస్తారు. అవి తిన్నా కూడా మనకి హెల్త్ ఇష్యూస్ అవి ఒకటి వస్తుంటాయి. అందువల్ల అలా తినబాకండి. మన బండ్లోళ్ళ దగ్గరైనా పచ్చరటి పళ్ళు ఉంటాయండి, అవి కొనుక్కొచ్చుకొని మనం ఇలా చేసుకొని మగ్గించుకుంటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇవి షుగర్ వాళ్ళు తినచ్చు, మామూలు వాళ్ళు తినచ్చు, ఎవరు తిన్నా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. మీరు కూడా చూడండి, ఈ చిట్కా ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. ఈ ఉల్లిపాయ కనుక ఆ డబ్బాలో వేసి మూత పెట్టి టూ డేస్ తర్వాత కనుక తీసేస్తే చాలా బాగా ఇట్లా పండిపోతాయి. చూడండి, ఇది ఇలా పండిపోతాయి, ఎంత బాగున్నాయో చూడండి అసలు అరటిపళ్ళు. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ కెమికల్స్ వాడిన అరటిపళ్ళకి ఈ అరటిపళ్ళకి చాలా తేడా ఉంటుందండి. ఆర్గానిక్ అరటిపళ్ళు ఎంత బాగున్నాయో చూడండి. ఇది గోల్స్ కూడా చూపిస్తున్నాను, చాలా బాగా పండినాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి. ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు ఇంకేమైనా చిట్కాలు కావాలన్నా దేని గురించి అయినా కానీ నేను చెప్తానండి, కామెంట్ చేయండి. ఓకేనండి. చూడండి అరటిపళ్ళు చూడు, ఇదిగో చూడండి, మీకు కూడా టేస్ట్ చూపిస్తాను, నేను కూడా తింటున్నాను. చాలా బాగా పండినాయి చూడండి. అసలు మనకి ఆర్గానిక్ చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. దేని గురించి చిట్కా కావాలన్నా నాకు కామెంట్ చేయండి, నేను ప్రతిదానికి చెప్తానండి. ఓకేనా? సరేనండి. నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్తగా మొదలు పెడుతున్నాను. టూ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశాను, కానీ అప్పటి నుంచి నేను చేయలేకపోయాను. ఇప్పటి నుంచి కంటిన్యూగా చేస్తుంటానండి. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత ఫ్రూటు తీపి కూడా అసలు చాలా తీయగా ఉన్నాయండి. తీయగంటే అదే షుగర్ వాళ్ళు కూడా తినచ్చండి, ఏం కాదు, రోజుకొకటి తినచ్చు షుగర్ వాళ్ళు. మామూలు మనం షుగర్ లేని వాళ్ళు అయితే రెండు మూడు అయినా తినచ్చండి. చాలా బాగుంటాయి అరటిపళ్ళు. ఇలా ఆర్గానిక్గా ఏం కావాలన్నా నా దగ్గర చిట్కాలు ఉన్నాయండి, కామెంట్ చేయండి. మీకు దేనికి కావాలన్నా నేను చిట్కా చెప్తాను. Thanks అండి. సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.